హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చాలా చాలా యూనిక్ వీడియో అనమాట. సో ఎప్పటి నుంచో I think channel పెట్టిన దగ్గర నుంచి చాలామంది అబ్బాయిలు వెయిట్ చేస్తున్న వీడియో అనమాట ఇది. సో ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. మేబీ అంటే దీనికి సంబంధించి ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడాను క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. ఇక ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ కూడా రావన్నమాట. సో మెయిన్గా తీసుకున్నట్లయితే అసలు పాయింట్ ఏంటి, మీరందరూ తమ్నేల్ చూసేశారు కదా, డేటింగ్. సో డేటింగ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. What is dating? Dating అంటే ఏంటి, అసలు ఏం చేస్తారు, ఏం మాట్లాడుకుంటారు, ఎక్కడికి వెళ్తారు? సో ఇవన్నీ చాలా రకాల డౌట్స్ ఉంటాయి. బట్ ఈ డౌట్స్ని ఇంకెవరి దగ్గరైనా అడగాలంటే మాత్రం సిగ్గుపడిపోతూ ఉంటారు, కరెక్టా కాదా? సో ఈ డేటింగ్ గురించి ఎవరినైనా అడిగితే మన గురించి ఏమైనా అనుకుంటారా? సో ఇది అడగొచ్చా అడగకూడదా? సో ఇలా చాలా రకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. బట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. I think చాలామంది అంటున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు మాట్లాడేస్తున్నారు అని చెప్పేసి. I think అది ఫ్లోలో అలా వచ్చేస్తుందండి, నేను కావాలని అయితే మాట్లాడను. I think mostly వీలైనంత వరకు కొంచెం స్లోగా మాట్లాడటానికే ట్రై చేస్తాను వీడియోస్లో అయితే. ఇక మనం లేట్ చేసుకోకుండా అసలు టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. ఫస్ట్ డేటింగ్ అంటే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటం, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవటం. మెయిన్గా చెప్పాలి అంటే ఒకరిని మనం పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు మనకి అర్హులా కాదా, కరెక్టా కాదా, ఈ పర్సన్తో మనం లైఫ్ లాంగ్ క్యారీ చేయగలమా లేదా. సో ఇలాంటి విషయాలు ఏంటంటే అందరూ ఏంటంటే నార్మల్గా పెళ్ళి అయిన తర్వాత ఒకరి గురించి ఒకరికి తెలుస్తూ ఉంటుంది, అవగాహన వస్తూ ఉంటుంది, ఎందుకంటే జర్నీ చేస్తారు కాబట్టి. బట్ ఈ డేటింగ్ అనేది ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ అనమాట, పెళ్ళికి ముందే చేస్తారు. అంటే చేస్తారు అంటే మళ్ళీ ఇక్కడ మీరు రాంగ్ వేలో వెళ్ళిపోమాకండి. జస్ట్ ఒకరి గురించి ఒకరు అంటే ఒకళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది, ఒకళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, అసలు వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఇవన్నీ డిసైడ్ చేసుకోవటానికి పెళ్ళికి ముందు డేటింగ్ అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇది ఎక్కువగా నార్మల్ పీపుల్స్ కన్నా కూడా రిచ్ క్యాండిడేట్స్ ఎక్కువ దీని జోలికి వెళ్తుంటారనమాట. అంటే నార్మల్గా ఉన్న వాళ్ళకి దీని గురించి అంత ఐడియా ఉండదు. మేబీ ఇంకొకటి ఏంటంటే ఈ డేటింగ్ ప్రాసెస్లోకి వెళ్తే మనకి కరెక్టా కాదా, ఇది రాంగ్ ఏమో అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. బట్ కొంచెం రిచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి ఇవన్నీ పట్టించుకోరు అనమాట. అంటే లైఫ్లో అంటే కొంచెం వీళ్ళు మెచ్యూరిటీగా ఆలోచించే పర్సన్స్ అనే చెప్పాలి. ఎందుకంటే డేటింగ్ అనేది బ్యాడ్ కాదు, అండ్ గుడ్ అని కూడా చెప్పలేము అనమాట. సో ఎవరి ఒపీనియన్ బట్టి వాళ్ళకు ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే కొంతమంది వన్ ఇయర్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, లేదా వన్ డే అయినా కావచ్చు అనమాట. ఇలా కంప్లీట్గా అనుకుంటారు, అంటే ముందే ప్రాసెస్ అనుకుంటారు. సో డేటింగ్ అనేది ఎన్ని డేస్ పెట్టుకోవాలి, సో మంత్లీనా, వన్ డేనా, లేదంటే ఒక వన్ ఇయర్ వరకునా అనేది ముందే వీళ్ళు మాట్లాడుకుంటారనమాట. మాట్లాడుకున్న తర్వాత వీళ్ళు ఏంటంటే నార్మల్గా మీట్ అవుతూ ఉంటారు. సో ఎలా మరి ఎక్కడ డేటింగ్ అంటే ఏం చేస్తారు అని కూడా అనుకుంటూ ఉంటారు. సో నార్మల్గా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి మాత్రమే ఫస్ట్ వన్ డేటింగ్ అనేది చేస్తుంటారనమాట. వీళ్ళు ఎక్కడైనా మీట్ అవ్వచ్చు, పార్క్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్ కావచ్చు, మూవీస్ కావచ్చు, ఇట్లా ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళటం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ తెలుసుకొని తర్వాత వీళ్ళు మనకి కరెక్ట్, ఈ పర్సన్తో మనం లైఫ్ లాంగ్ క్యారీ చేయగలము అని అనిపిస్తే వీళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వరకు వెళ్తుంటారనమాట. లేదు వీళ్ళు మనకి కరెక్ట్ కాదు, సో అంటే ఈ ట్రావెలింగ్లో వీళ్ళకి ఈ పర్సన్ నచ్చట్లేదు, సో ఈ విషయంలో వీళ్ళకి కరెక్ట్గా అనిపించట్లేదు అని అనిపిస్తే మాత్రం వీళ్ళు మధ్యలోనే డ్రాప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ మెయిన్గా ఈ డేటింగ్లో రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే జస్ట్ అర్థం చేసుకుంటారు, కేవలం మాటల వరకే పరిమితం అనమాట. అండ్ సెకండ్ వన్ ఏంటంటే ఒకవేళ అంటే వీళ్ళు మాటలు అన్నీ మాట్లాడుకొని వీళ్ళ క్యారెక్టర్ మంచిది, బాగుంది, గుడ్, తనతో హ్యాపీగా నేను ఉండగలను అని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక ఒపీనియన్ వాళ్ళకి మిగిలిపోతుంది. అది ఏంటి అంటే ఫిజికల్ అనమాట. అంటే ఫిజికల్గా దగ్గర అయ్యే వాళ్ళు కూడా ఉంటారు ఈ డేటింగ్ ప్రాసెస్లో. అంటే ఖచ్చితంగా ఉండాలని రూల్ లేదండి, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇష్టం ఉంటే ఫైనల్గా అంటే అన్ని విషయాల్లో ఓకే కన్ఫామ్, ఇక ఫిజికల్గా కూడా తెలుసుకోవాలి వీళ్ళ ఫిజికల్ సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే వీళ్ళు ఎంతవరకు సాటిస్ఫై చేయగలరు హ్యాపీగా లైఫ్లో అనే దాని గురించి తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడాను కొంతమంది ఏంటంటే పెళ్ళికి ముందే ఏంటంటే ఫిజికల్గా కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అంటే వీళ్ళన్నీ ట్రై చేసి ఫైనల్గా ఒకరి మీద ఒకరికి ఒక గుడ్ ఒపీనియన్ వచ్చింది అంటే మాత్రం వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ ప్రపోజల్ వరకు వెళ్ళిపోతారు అనమాట. మేబీ ఈ మధ్యలోనే వీళ్ళకి ఏ మాత్రం ఇంట్రెస్ట్ లేకపోయినా, ఇంట్రెస్ట్ తగ్గిపోయినా, సో కరెక్ట్ కాదనిపించినా కూడాను వీళ్ళు డ్రాప్ అయిపోతారు. సో ఇదనమాట ఫైనల్గా చాలామందికి డేటింగ్ గురించి తెలియని విషయాలన్నమాట. సో అంటే నేను ముందుగా చెప్పినట్టు ఏంటంటే ఇది బ్యాడ్ కాదు, అంటే మనం జస్ట్ తెలుసుకోవాలి అన్నంత వరకు అయితే ఇది బ్యాడ్ కాదు, అర్థం చేసుకోవాలి అనుకున్నంత వరకు అయితే ఎలాంటి తప్పు లేదనమాట. కాకపోతే ఇంకొంచెం ముందడుగేసి ఫిజికల్గా దగ్గర అవ్వాలి అనేది మాత్రం కరెక్ట్ కాదు. బట్ అది వాళ్ళ వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుంది అనమాట. అంటే అంతా ఓకే ఈ విషయంలో కూడా తెలుసుకోవాలి అని కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ ఆ విషయం కూడా ఎందుకు వెనకడుగు వేయాలి, సో ఇంకొక స్టెప్ తీసుకొని సో ఆ విషయంలో కూడా పర్ఫెక్ట్ అయితే సో పెళ్లి చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో కొంతమంది అంతవరకు కూడా వెళ్తుంటారనమాట.
సో ఫైనల్గా ఇదన్నమాట డేటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనే దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకైనా సంథింగ్ డౌట్స్ ఉన్నా కూడాను మేబీ ఎవరికైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే ఏదైనా సరే పెళ్ళికి ముందే తెలిసింది అనుకోండి, సో అదేంటంటే అందరితోనే డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, లైఫ్ని స్పాయిల్ చేసుకున్నాము అనే ఇది లేకుండా ఉంటుంది. అదే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఏదైనా సంథింగ్ సెట్ అవ్వట్లేదు, I think గొడవలు వస్తున్నాయి, I think తన క్యారెక్టర్ బ్యాడ్ అని కావచ్చు, లేదా తన టాకింగ్ బ్యాడ్గా ఉందని కావచ్చు, సో మనకు సూటబుల్ కాదు అని తెలిసి ఆ తర్వాత మళ్ళీ డివోర్స్ దాకా వెళ్ళిపోవటం, సో సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అప్పుడు అంత పెయిన్ తీసుకునే కన్నా కూడాను సో బిఫోర్ మ్యారేజ్ ఇలా చేయటం వల్ల ఏంటంటే సో హ్యాపీగా అంతా బాగుంటే కలిసి ఉండొచ్చు, సో సెట్ అవ్వకపోతే డ్రాప్ అయిపోవచ్చు కదా అనే ఉద్దేశంతో చాలామంది డేటింగ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఇది ఎక్కువగా మన కంట్రీలో చాలా చాలా తక్కువ అనమాట, అదర్ కంట్రీస్లో చాలా ఎక్కువ దీన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్ ఇదనమాట ఫైనల్లీ డేటింగ్ గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇలాంటి డౌట్స్ ఉన్న అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా విషయం ఏమిటి అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదా ఇంకేమైనా పర్సనల్గా ఏమైనా డిఎం చేయాలి అన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. Thanks for watching, keep smiling. మనం ఇంకొక మంచి వీడియోతో అయితే కలుద్దాం. బాయ్.